오. 자 자. 아우라사 핸드 패스 포트. 커버로 대 붙고 있다. 오. 야야트 모드. 마. 아레스트가. 아. 111. 4. 2. 커버는 붙는다.

దీని మీద ప్రత్యేక రెండె ప్రత్యేకంగా శ్రద్ధ వహించి అనేక ఏర్పాట్లు చేసినస్ఫాక్షన్ ఎంతో ఉంది ఆ రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ చెరువులో ఆ నీళ్ళలో పురుగులుండే ఫస్ట్ నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాటర్ వాటర్ పెంచి ఫస్ట్ వాటర్ పెంచుకున్నాను ఎంత పెంచుకోవాలంటే అది రోజుకి మంచిగా ఉన్నారు చేయకుండా దాన్ని చేయడంతో కొంత వాటర్ క్వాలిటీ పెరిగింది తర్వాత అక్కడ ఉన్న మట్టి ప్రసంగ మున్సిపల్ కమిషన్ గారు చెప్పడం క్లీన్ చేయడం ఫస్ట్ దాంతో సాత్ అయింది అసీజెంట్ మేయర్ గారు మేయర్ అయినా టాయిలెట్స్ ఫస్ట్ టాయిలెట్స్ మొబైల్ టాయిలెట్స్ ఆ రోజు చన నాలుగు వందలు తెప్పించాడు ఫోర్ హండ్రెడ్ ఒక నాలుగు వందల మొబైల్ టాయిలెట్స్ తెప్పించడం అయితే కొంతవరకు మాత్రం చేయగలిగాం ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక చిన్న కాగిత ముక్క కూడా లైన్ చేసాం జరిగిన మూడు రోజులు నాలుగు రోజులు చిన్న కాగిత ముక్క ఆ తర్వాత నెక్స్ట్ ఏజ్ వచ్చారంటే వన్ బై వన్ అంటే కంపెనీ టాయిలెట్స్ కట్టడం హాల్ కట్టం తర్వాత వచ్చి ఘాటు కట్టడం ఇవన్నీ డెవలప్ చేసుకుంటావచ్చు దాంతో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు వచ్చిన భక్తుల సంఖ్య నాలుగు లక్షలమేట్ చేశారు అధికారులు రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షలని అధికారులు ఎస్టిమేట్ చేశారు నాలుగు లక్షల భక్తులు ఇరవై లక్షల ఐదు సంవత్సరాలు కారణం ఏంటంటే ఏర్పాటు చేశారు ఏర్పాటు ఆ రోజు అడిగాను తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు భక్తులు పెరుగుతుంటే ఒకటి అడిగాను చూడండి సార్ అంతకుముందు మాతో మా పిల్లలు వస్తాయి చిన్నపిల్లలు సార్లు అంటే వచ్చేవాడు కాదు నేను ఆ భక్తులు అడిగాను పద్నాలుగుకి పదిహేనుకి పదహారుకి మా పిల్లలు అంతకుముందు వస్తే రెండోసారి వచ్చేవాడు ఎందుకు వచ్చేవాడు కాదంటే ఆ నీళ్లు ఆ హైజెనిక్ తీసుని కాదు సార్ మీరు ఏర్పాటు చేసిన తర్వాత వాడే వస్తున్నారు ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన స్థలం రామాయణ గారు చాలా చెప్పారు నాకు తెలిసి నాలుగు వందల పదిహేను సంవత్సరాలు పైగా చరిత్ర ఇది తుల మతాలకు అతీతంగా అందరు కలిసి చేసుకునే ఈ రెడ్డలు దీని మీద ఎంతో నమ్మకం ఉంది వాళ్ళు అనుకున్న కోరికలు నిర్దేశం ఎందుకంటే భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నట్టు నమ్మకం పెరుగుతుంది అందుకనే చేయాలని అలా చేయడం నేను ఒకసారి ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చాను ఒకసారి ఒక ఇరవై కోట్ల యాక్చువల్గా ఒక ముఖ్యమంత్రి గారి మీద శాంక్షన్ కూడా చేశారు దీని ఒక మంచి పవిత్ర స్థానంగా డెవలప్ చేస్తాం ఆ రోజు అక్కడికక్కడే ఒక ట్వంటీ క్రోస్ డెవలప్ చేశారు ఇక్కడ ఒక మంచి పెద్ద హాల్ కట్టాలని ఆ రోజు టెండర్లు కూడా చూసి ఇప్పుడే చూసారు ఆ కార్స్ అని ఐదు సంవత్సరాలు ఆగిపోయింది అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఫండ్స్ ఈరోజు ప్రభుత్వంలో ఫండ్స్ లేదు ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లో కూడా ఫండ్స్ లేవు నేను లాస్ట్ వన్ వీక్ నా మున్సిపల్ శాఖలో ఫండ్స్ విడిచే అధికారులు అందరితో రివ్యూ చేసుకున్నాను చేసుకుంటే మా మున్సిపల్ శాఖ లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇది ప్రజలకు అక్కడ ట్యాక్స్లు కావచ్చు మున్సిపల్ శాఖ షాపులు కావాలి చెప్పండి కావచ్చు లేదు లేఅవుట్స్ కావచ్చు ఈ విధంగా అభిమాన అదార్టీలో కావచ్చు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కానీ అబ్బా కలెక్ట్ చేసినవన్నీ సెంట్రల్ సిఎఫ్ఎంఎస్లో పెట్టారు అవన్నీ గత ప్రభుత్వం వాడేసింది గత ప్రభుత్వం అవన్నీ వాడేసింది ఈరోజు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మున్సిపాలిటీస్లో రెండు వందల నలభై కోట్ల అర్జెంట్ మనీ కావాలి పెట్రోల్ పెట్రోల్కి డీజిల్కి రిక్వెస్ట్ చేస్తున్నా ఇచ్చేసే ఈరోజు ప్రభుత్వం లేదు ఇక్కడికి ఎంత విధానం అంటే కలెక్షన్ వస్తుంది మున్సిపల్ శాఖలో దానికి మున్సిపల్ శాఖే వాడితే ఇబ్బంది ఉండేది కాదు ఈరోజు అలా ఎందుకంటే నేను ఈ కాపు చూడగానే దీన్ని ఇమీడియట్గా చేయాలి చేస్తాను మాట వాళ్ళ భయపడుతుంది మాట వద్ద గతంలో అయితే ఇక్కడ ఇస్తే ఇమీడియట్గా చేస్తానని చెప్పేవాడు కొద్దిగా సమయం తీసుకొని ఫండ్స్ రోజు ప్లాన్ చేసి ఖచ్చితంగా దీన్ని చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను నది కాకుండా రావసంత రామనాథ్ గారు కూడా సీన్తో దీని గురించి డిస్కస్ చేస్తాను తర్వాత ఇక్కడ ఏర్పాటుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు తర్వాత ఎస్పీ గారు యాక్చువల్గా చెప్పారు కొంత మెయిన్గా శానిటేషన్ చాలా ఇంపార్టెంట్ చాలా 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 ఇంపార్టెంట్ మున్సిపల్ శాఖ శానిటేషన్ మీద డ్రింకింగ్ వాటర్ మీద పార్కింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా కొన్ని మార్కెట్స్ పెడతారు పార్కింగ్లో చూసాను రెండు వేల పద్నాలుగు నుంచి నేను యాక్చువల్గా ఆ పార్కింగ్ ప్లేస్ అటు చూస్తే పార్కింగ్లో వాటర్ ఫెసిలిటీస్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేయబోతున్నాను ప్రొవైడ్ చేసేవాడు కానీ అవి ప్రాపర్గా అందుబాటులో కాదు అందువల్ల కమిషనర్ గారికి ఆ డిపార్ట్మెంట్ చెప్తున్నారు డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ మీరు ఎక్కడైతే పార్కింగ్ పెడతారో అక్కడ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేయండి అంటే ప్రతిసారి పెట్టేవాళ్ళు కానీ అది ప్రాపర్గా వస్తుండేవారు దాని మీద కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేయండి తర్వాత పై చాలా ఇంపార్టెంట్ అంటే రమణ గారు చెప్పారు ఎన్నో షాపులు పెడుతున్నారు

పెట్టుకొని తీసుకోవాల్సిందిగా ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తున్నాను ఎలక్ట్రికల్ వాడు కూడా షార్ట్ సర్క్యూట్ సాగడం చూడండి ఫైర్ జరిగితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ కానీ గ్యాస్ అంటారు మన జరిగిన దాని కూడా ఎందుకు అడిగిందంటే అడిగింది ఎంక్వైరీ చేస్తున్నాం షార్ట్ సర్క్యూటా గ్యాసా తెలియదు అన్నారు అందువల్ల ఎలక్ట్రికల్ వాడు చేసే షార్ట్ సర్క్యూట్ ఆస్తున్నాం తర్వాత ఫుడ్ కోర్ట్స్ ఇప్పుడు గిరిగ సలహా ఇచ్చారు ఫుడ్ కోర్ట్స్ ఎక్కడ ఉంటే అక్కడ పెడుతున్నారు అక్కడ స్పెసిఫైడ్ ప్లేసెస్ వన్ ప్లేస్ ఆఫ్ టూ ప్లేసెస్లోనే స్పెసిఫిక్ ప్లేస్లో పెట్టి ఆ ఫుడ్ కోర్ట్స్ దగ్గర ఎందుకంటే ఫైరింగ్ ఛాన్స్ అయితే కొంచెం ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ దగ్గర మరి జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను కంట్రోల్ రూమ్ చాలా ఇంపార్టెంట్ కంట్రోల్ రూమ్ సిసిటీవీ కెమెరాలు డ్రోన్స్ వచ్చినాయి దాన్ని ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడం అదేవిధంగా ఐదు కోట్ల నమాజ్ చేస్తారు వాళ్ళకి కావాల్సిన కొన్ని ఏర్పాటు అడిగారు కమిటీ మెంబర్స్ దాన్ని ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిషన్ గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను తర్వాత మెయిన్ అన్నిటికంట ఇంపార్టెంట్ ఏంటంటే అంతకుముందు రొట్టెల పండుగ అయిపోతే ఎవరు వాళ్ళు కూడా వెళ్ళి అవ్వరు ఇక్కడ పోయినంత శానిటేషన్ ఎంత కథను ఉండలేదు అయితే రెండు వేల పద్నాలుగులో నేను యాక్చువల్గా లాస్ట్ డే అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో చిన్న కూడా కాగింది నేను స్పెషల్ డ్రైవ్ చేశాను ఇక్కడ నేను కూడా కూర్చున్నాను అప్పుడున్న కమిషన్ చాలా క్లీన్గా చేశాను అదే పద్ధతి యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చేశారు అందువల్ల మీరు ఏంటంటే రొట్టె పండుగ అయిపోయిన

ఇక్కడ లకి ఇక్కడ షాప్స్కి వాడిన డబ్బులు వీళ్ళకే ఇస్తే ఇంకా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇస్తే ఇక్కడ డెవలప్మెంట్స్ ఉపయోగించుకుంటారని మాట్లాడడం జరిగింది తర్వాత లెటరీ పొందాలి నిన్న ఫైనాన్స్ మినిస్టర్కి ఫైనా కూడా లెటరీ ఇచ్చారు అయితే ఆల్రెడీ టన్ను పెట్టేసాము కొంత డిపాజిట్ కూడా కట్టేది కాబట్టి టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి చెప్పా ఉన్నారు నాకు రేపు చెప్తారు ఒక రోజుగా వస్తే ఆ వన్ ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకుని మీద ఏర్పాటు చేస్తా ఉన్నారు ఫైనాన్స్ మినిస్ అది చేస్తే యాక్చువల్గా అది యొక్క డెవలప్మెంట్కి మీరు ఎందుకంటే ఐదు సంవత్సరాలు కనీసం వన్ పాయింట్ ఫైవ్ కోర్ వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ లాగా దాదాపు ఆరుకోట్లు ఆరు ఏరియా డెవలప్ చేసుకోవడానికి దాన్ని కూడా నేను చేస్తున్నా నేను రావాలని రామా అవసరమైతే మన కుటుంబ దినార్థులు మాట్లాడి అది చేస్తాం తెలియజేస్తూ నేను ఒకటే కమిషనర్ గారు అంటే మీరు యాక్చువల్గా ప్రతి ఇక్కడ నేను గోదావరి పుష్కరానికి నేనే కలిగినాను కృష్ణ పుష్కరానికి నేనే కలిగింది అక్కడ దాదాపు నాలుగు కోట్ల జనాభా వచ్చారు గోదావరి పుష్కరాలు అంటే కృష్ణా పుష్కరానికి అవి చూసే నేను యాక్చువల్గా ఇక్కడ కొంత ఇంజనీట్ చేశాను ఈ ఘాటు చేయడం కానీ అవన్నీ కూడా వేరే జిల్లాలో జరిగేటప్పుడు మన జిల్లాలో మా ఊర్లో కూడా మనం చేసుకోవాలని ఈ ఘాటు కానీ టైల్స్ ఏర్పాటు కానీ చేశాను అందులో మీరు కూడా పెద్దగా చేయండి ఇలాంటి ప్లేసుల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే మళ్ళీ ఎంపీ గారు నేను ఎమ్మెల్యే గారు కూర్చొని దీన్ని డెవలప్ చేయడానికి చేస్తాం లేదంటే కమిటీ మెంబర్ కూడా మీరు కూడా ఏదైనా ఐడెంటిఫై చేసి చెప్తే పెట్ట సహాయాల సేవ కూడా చేస్తాం అయితే టూరిజం కూడా నెట్ల వచ్చారు టూరిజం టూరిజం కూడా ఇక్కడ బోట్ ఏర్పాటు ఏర్పాటు చేస్తుంటారు అది ఉందా చేస్తారు దాన్ని కూడా జాగ్రత్తగా జాగ్రత్త ఏదేవి మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ యొక్క రిట్టెల పండుగ ఒక నెల్లూరు సిటీ ప్రజలే కాదు సిటీ అంటే యాభై నాలుగులే కాదు నెల్లూరు జిల్లా ప్రజలే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లా ప్రజలే కాదు పక్క రాష్ట్రాల ప్రజలే కాదు ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ వస్తారు నమ్మకంతో అందువల్ల వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ఏదైతే వాళ్ళ మనకి అడుగుతున్నా ఏర్పాట్లన్నీ చేయాల్సింది సెలవు బాబి గతంలో ఎప్పుడైనా తెలియకపోతే పైన పక్కన వాటిచ్చాడు ఎందుకంటే అవసరం అయితే సేమ్ తెలిపి ఫ్రెండ్స్ తెచ్చేవాడు అని ఇప్పుడు సీఎం తెలిపిన ఫండ్స్ ఇవ్వాలన్న అక్కడ లేదు పని లేదు వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం అది కొద్దిగా టైం తీసుకున్నాడు గారు కొద్దిగా టైం తీసుకున్నాడు ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం కొంత టైం తీసుకున్నాడు అండ్ ఫ్రెండ్స్ అంతా సత్తుకొని ఖచ్చితంగా దీన్ని ఆ రోజు

నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుగా